ఓం గం గణపతే నమః. శ్రీ జ్యోతిష్య శాస్త్రం LESSON NO 5. చరరాశులు మేషం, కర్కాటకం, తుల, మకరం. స్థిరరాశులు వృషభం, సింహం, వృశ్చికం, కుంభం. ద్విస్వభావ రాశులు మిథునం, కన్యా, ధనస్సు, మీనం. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, 9440255669, voice of BSKV Prasad Siddhanti. ఈ యొక్క చరరాశులు, స్థిరరాశులు, ద్విస్వభావ రాశుల గురించి ఈ వీడియోలో కూలంకషంగా ఉంటుంది, శ్రద్ధగా వినండి. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. మనము voice of BSK Prasad Siddhanti channel ద్వారా యూట్యూబ్ ప్లాట్ఫారం గుండా మనము astrology, vastu, numerology classes conduct చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగానే ఈ రోజుని astrology lesson number 5 conduct చేసుకోవడానికి మనం సుముఖత చూపిస్తున్నాము. ఈ రోజుని ఇందులో ఈ క్లాసులో కంటెంట్ ఏంటంటే రాసుల స్వభావములు, రాసుల యొక్క the characteristics of the రాసులు అన్నట్టయితే సృష్టిలో ప్రతి జీవికి కూడా కొన్ని స్వభావం ఉంటుంది. ఆ స్వభావం ప్రకారంగానే వాటి యొక్క జీవనం మనుగడ సాగుతూనే ఉంటాయి. అదేవిధంగా రాసులకు కూడా కొన్ని స్వభావాలు ఉన్నవి. అవి ఒకటి మూడు రకముల రాసులుగా డివైడ్ చేసుకోవచ్చు దీన్ని. ఒకటి చరరాశి, రెండవది స్థిరరాశి, మూడవది ద్విస్వభావ రాశి. చరరాశిలో మనకి ఏమేమి రాశులు వస్తాయి, స్థిర రాశిలో ఏమేమి రాశులు వస్తాయి, ద్విస్వభావ రాశిలో ఏమేమి రాశులు వస్తాయి, మనం ఈ రోజునే చర్చ చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాము. చరరాశి అన్నట్టయితే అసలు రాశులు 12 రాశులు మీ అందరికీ తెలుసు, కానీ మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఇవి 12 రాశులు. అయితే ఈ 12 రాశుల్లోనూ కూడా అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పూర్వ ఫల్గుని అంటే పుబ్బ, ఉత్తర ఫల్గుని అంటే ఉత్తర, అష్ట, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలకు కూడా స్థానం ఉంది. ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏ రాశిలో మనం ఇదివరకు చెప్పుకున్నాము. అదంతా కూడా ఇక్కడ మళ్ళీ చెప్పాలంటే మళ్ళీ ఒక ఏంటంటే సమయాభావం వస్తుంది. అయితే ఇక్కడ ఈ రాశులు చరరాశులు, స్థిర రాశులు, ద్విస్వభావ రాశులు అని మూడు రకాలుగా విభాగం అయ్యింది. అది ఏంటంటే మేషరాశి, కర్కట రాశి, తులారాశి, మకర రాశి. ఈ నాలుగు కూడా చరరాశులు అంటారు. మేషం, కర్కాటకం, తుల, మకరం ఈ నాలుగు చరరాశులు అంటారు. వృషభం, సింహం, వృశ్చికం, కుంభం ఈ నాలుగు రాశులు కూడా స్థిర రాశులు అని అంటారు. మిథునం, కన్య, ధనుస్సు, మీనం ఈ నాలుగు రాశులు కూడా ద్విస్వభావ రాశులు అంటారు. అసలు చరరాశులు అంటే ఏంటి, స్థిర రాశులు అంటే ఏంటి, ద్విస్వభావ రాశులు అంటే ఏంటి, వీటి గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అంటే అనేక రకాల భాష్యాలు ఉన్నాయి, కానీ మనకి అనుకూలమైనవి మనం చెప్పుకుంటే మనకి అన్ని విధాలా బాగుంటుంది. చరరాశి అన్నట్టయితే మోబుల్, ఇందులో పుట్టినవారు కాస్త ధైర్యవంతులు అవుతారు. అంటే ఈ రాశిలో పుట్టిన వాళ్ళు అంటే మేషరాశిలో కానీ, కర్కట రాశిలో కానీ, తులారాశిలో కానీ, మకర రాశిలో కానీ పుట్టిన వాళ్ళు ఎక్కువ ధైర్యవంతులు అవుతారు. ప్రతి పని కూడా స్పీడ్గా చేస్తారు. ఏ స్పీడ్గా అన్నట్టయితే ఒక గంటలో అవ్వాల్సిన పని 10 నిమిషాలు కూడా చేయగలరు. ఒక పని అయ్యాక ఇంకో పని చేయడానికి కూడా వీరు సిద్ధంగా ఉంటారు. వ్యవహారాల నుండి కూడా ఎక్కువగా పూనుకుంటారు. ఒక పని అవ్వకుండానే ఇంకో పని కూడా కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. కొన్ని కొన్ని పనులు ఇన్కంప్లీట్ చేస్తారు. అంటే ఒక పని మొదలు పెడతారు, అది అవ్వకుండానే ఇంకో పని కూడా టేకప్ చేస్తారు, అది అవ్వకుండానే ఇంకో పని కూడా టేకప్ చేస్తారు. అలాగే 10-15 పనులు ఒకేసారి టేకప్ చేసి కానీ ఎలాగైనా సాధించగలరు. వీళ్ళు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వీళ్ళు చెప్పాలి అన్నట్టయితే బహుపాత్రదారులు అని మనం చెప్పుకునే మించరనమాట. అంటే ఈ మేషరాశి, కర్కట రాశి, తులారాశి, మకర రాశిలో పుట్టిన వాళ్ళు బహుపాత్రదారులు, బహు వేషధారులు అని కూడా చెప్పవచ్చు మనం. అయితే వీరికి చాలా యాక్టివ్గా ఉంటారు. వీళ్ళు ఎంత యాక్టివ్ అంటే అంత యాక్టివ్గానే ఉంటారు. అయితే మిగిలిన జాతక చక్రం కూడా అనుకూలం ఉండాలనుకోండి, అది లేకపోతే మనం ఏం చేయలేము. ఎప్పుడు కూడా వీరు చేంజెస్ కోరుకుంటారు, మార్పులు కోరుకుంటుంటారు. ఒక వస్తువు కానీ, ఒక ఆభరణం కానీ, ఒక గృహం కానీ, లేదంటే ఒక ఎడ్యుకేషన్ కానీ ఏదైనా సరే వాళ్ళు చేంజెస్ కోరుకుంటారు. వాళ్ళ మార్పులో వాళ్ళు ఆనందం పడతారు. మార్పు ద్వారా వాళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు మార్పు ద్వారా డౌన్ అయ్యే అవకాశం ఉంది. మార్పు ద్వారా డెవలప్మెంట్ ఎలా అవుతారు అన్నట్టయితే వీళ్ళది చరరాశి కాబట్టి మార్పును కోరుకుంటారు. కానీ అక్కడ జాతకం బాగోకపోతే అది వీళ్ళకి నష్టంగా ఉంటుంది. అది మార్పు కోరుకుంటారు, జాతకం కానీ బాగున్నట్టయితే వీరు డెవలప్మెంట్ అవుతుంటారు. చాలామంది ఏంటంటే జీరో నుంచి స్టార్ట్ అయ్యి మల్టీ మిలియనర్స్ అయిన వాళ్ళు ఈ యొక్క రాశుల్లో వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళు ప్రతి పని కూడా తొందరగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. డెసిషన్స్ ఇన్ హేస్టీ అంటే తొందరపడే నిర్ణయాలు తీసుకుంటుంటారు అనమాట. వ్యవహారంలో చాలా చొరవ ఉంటుంది వీళ్ళకి, చాలా యాక్టివ్గా ఉంటారు.
వీరు ఉన్న చోట ఉండటానికి ఇష్టపడరు. మూవబుల్. ఎక్కువగా చరరాశిలో పుట్టిన వాళ్ళు తిరుగుతూనే ఉంటుంటారు అన్నమాట వీళ్ళు. నెక్స్ట్ స్థిరరాశి. ఈ స్థిరరాశిలో వీళ్ళు పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా నిలకడగా ఉండే అవకాశం ఉంది. వీళ్ళు కొంచెం ధైర్యంగానూ ఉంటారు. ప్లస్ స్థిరమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. వీళ్ళు కాంక్రీట్ డెసిషన్స్ ఉంటారు. వీళ్ళు గమన వృత్తులు కానీ, లేదన్నట్టు వ్యాపారములు కానీ, ఉద్యోగములు కానీ, వస్తువులు కానీ, గృహములు కానీ, వాహనములు కానీ ఏమీ మార్చరు. ఓల్డ్ is gold అనే భావనతో వీళ్ళు ఉంటారు. గమని వాళ్ళు ఒకవేళ కొనేటప్పుడే స్థిరమైన అభిప్రాయంతో ఉంటారు. ఒక బ్రాండెడ్ ఐటమ్స్ కొంటూ ఉంటారు. అవి అన్న ఎప్పుడు కూడా మార్చే అవకాశం ఉండదు. వీళ్ళ ఆలోచన విధానం, కాంక్రీట్ డెసిషన్స్. వీళ్ళు ఇప్పుడు కానీ పునాది వేసినట్టయితే ఆ బిల్డింగ్ 100 సంవత్సరాలు ఉండాలంటారు. అదే మేషరాశి, అదే కానీ చరరాశిలో వాళ్ళు అన్నట్టయితే బిల్డింగ్ను మారుస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళకి నమ్మకం తక్కువగా ఉంటుంది. ఊరు కానీ, ఏదైనా ఒక ఊరు కానీ, ఏదైనా వస్తువులను కానీ, ఒక ఉద్యోగం కానీ వీళ్ళ గమ్మున మారుస్తానికి ఒప్పుకోరు. అదేవిధంగా వీళ్ళు ఓల్డ్ is gold అని అంటుంటారు. ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండటానికి వీళ్ళు ఇష్టపడతారు. మీరు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మార్పు సహజం అని అందరూ చెప్పినప్పటికైనా సరే మార్పు ఊహించరు. వీళ్ళు మూర్ఖత్వంగా ప్రవర్తిస్తుంటారు. ఒక రకంగా ఒక వైద్యం చేస్తున్నారు అనుకోండి, వైద్యం చేస్తుంటే అది కంట్రోల్ అవ్వకపోతే ఈ వైద్యం కాదు ఇంకో రకంగా చేసుకోండి అని చెప్పిన వాళ్ళు వినరు. ఇది పూర్వం నుంచే వస్తున్నది, నేను ఇందులోనే చేస్తాను, ఇందులోనే నేను కృతకృత్యుని అవుతానని అంటుంటారు. తర్వాత ఈ వస్తువు వద్దండి, ఈ వస్తువు మోడల్ మారిపోయింది, ఇంకో మోడల్ తీసుకోండి, ఎక్స్చేంజ్ ఆఫర్లో పెట్టాడు తీసుకోండి అంటే వాళ్ళు ఒప్పుకోరు. కావాలంటే ఇంకో కొత్త వస్తువు కొనుక్కో, కానీ ఈ వస్తువును మార్చొద్దంటారు. ఆ వస్తువును వాడుకోరు, అది మార్చరు. అదేవిధంగా ఒక గృహము వాళ్ళు ఒక పడిపోతున్నప్పటికైనా సరే అది ఖాళీ చేయరు, అందులోంచి ఉంటారు. ఒక పనికిరాని ఒక వస్తువు అయినప్పటికైనా సరే తరతరాల నుంచి వస్తుంది, నేను దాన్నే వాడుకుంటానంటారు. అది వీళ్ళది స్థిరమైన అభిప్రాయాలు. వీరి అభిప్రాయాలు వీరు గమ్ముని మార్చుకునే పద్ధతులు వీళ్ళకి చాలా తక్కువ. వీరికి ఎవరి సహాయము వీరు తీసుకోరు, కానీ అందరికీ కూడా వీరు సహాయం ఇస్తూ ఉంటారు. కానీ మనకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వీరి సహాయం తీసుకుంటే మంచిది. కారణం ఏంటంటే ప్రతిదాన్ని కూడా కూలంకుషంగా చర్చ చేసుకుంటారు. ఇది మంచిదా చెడ్డదా అనుకుంటారు. కమ్మని ఒక డాక్టర్ గారిని కానీ, ప్లేడర్ని కానీ, ఒక ఆస్ట్రాలజర్ని కానీ, ఒక టీచర్ని కానీ ఎవరిని కూడా వీళ్ళు గమని మార్చరు. మార్చే అవకాశాలు వీరికి చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఆ యొక్క స్థిర రాశుల్లో పుట్టిన వాళ్ళకి, ఎక్కువ గ్రహాలు కూడా స్థిర రాశిలో ఉన్న వాళ్ళకి, ఎక్కువ గ్రహాలు కూడా స్థిర రాశిలో ఉన్న వాళ్ళకి ఇటువంటి అభిప్రాయాలు ఉంటాయి. ఇకపోతే నెక్స్ట్ the స్వభావ రాశి. అంటే దీని యొక్క పేరే ది స్వభావ రాశి. అంటే దీనిలో చరరాశి, స్థిరరాశి. ఫస్ట్ పార్ట్ చరరాశి, స్థిరరాశి. కొన్ని పరిస్థితుల్లో ఫస్ట్ పార్ట్ స్థిరరాశి, చరరాశి, చరరాశి స్థిరరాశి కింద మారుతూ ఉంటుంది. అది ఎలాగా నేను తర్వాత వీడియోలో నేను చెప్తాను. ఈ ద్విస్వభావ రాశిలో పుట్టిన వాళ్ళకి అటు ఇటు కూడా మనస్తత్వం ఉంటుంది. అంటే గోడ మీద పిల్లి వాటంగా గోపిలాగా ఉంటుంటారు. అటు తల్లి మాటకి జవాబు చెప్తామా, ఇటు భార్య మాటకి జవాబు చెప్తామా, వీళ్ళు గమ్ముని ఏది కూడా తన మీద పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండరు. ఎవరిలో ఒకళ్ళ మీదకి ఆ యొక్క తప్పుని రుద్దేస్తుంటారు అనమాట. వీళ్ళు ఎక్కువగా వ్యాఖ్యాతలు అవుతుంటారు, కామెంటేటర్స్ అవుతారు, వీరు వ్యాఖ్యాతలు అవుతుంటారు, వీళ్ళు ప్రవచనకర్తలు అవుతుంటారు, వీళ్ళు బోధకులు, ప్రబోధకులు వీళ్ళు అవుతుంటారు. వీరికి ఎక్కువగా ఏంటంటే శ్రద్ధ ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రతి పని కూడా నిలకడ తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీరు సమస్య పరిష్కారాలు చేయగలరు. వీరికి ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉంటుంది. వీరు ఇండివిజువల్గా ఎక్కువగా బ్రతకగలరు. ఇండివిజువాలిటీ అంటే సొంత వ్యక్తిత్వం ఉంటుంది. వీళ్ళు స్థిరమైన నిర్ణయాలు తీసుకోరా అన్నట్టయితే వాళ్ళు ద్విస్వభావ రాశిలో చరభాగంలో పుట్టినట్టయితే స్థిర నిర్ణయాలు తీసుకోలేరు. ఈ యొక్క స్థిర భాగంలో కానీ పుట్టినట్టయితే తీసుకోగలరు. వీళ్ళకి ఎక్కువ గ్రహాలు ద్విస్వభావ రాశిలో ఉన్నట్టయితే ఈ యొక్క గ్రహాలు కూడా ఫ్లక్చుయేషన్ రీడింగ్స్ కూడా ఉండే అవకాశం ఉంది. సపోజ్ రవిచంద్ర కుజ బుధులు ఈ 4 గ్రహాలు కూడా దశమ స్థానంలో వీరికి ఉన్న అనుకుందాం. ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నట్టయితే కర్మస్థానంలో ఉన్నాయి కాబట్టి వీరు సన్యాసం స్వీకరించవచ్చు. లేదు అన్నట్టయితే వీరికి ఆ ఆధ్యాత్మికత బాగా ఉండే అవకాశాలు ఉన్నాయి. దేవాలయాల చుట్టూ, గుళ్ళు గోపురాల చుట్టూ, సాధువులు సన్యాసుల చుట్టూ కూడా వీళ్ళు తిరిగే అవకాశం ఉంది. కానీ వీళ్ళు అదే కానీ ద్విస్వభావ రాశిలో స్థిర భాగంలో కానీ గ్రహాలు ఉన్నట్లయితే వీరు స్థిరంగానే ఉంటారు. ఎక్కడ ఏ దేవాలయం అంటే ఆ దేవాలయానికి వెళ్తారు. లేదు అన్నట్టయితే ఏ స్వామీజీ అంటే ఆ స్వామీజీ దగ్గర వెళ్తారు. ఏ దేవుడు అంటే ఆ దేవుడిని పూజ చేస్తారు. కానీ అందులో ద్విస్వభావ రాశిలో ఈ యొక్క చరరాశిలో కానీ చరభాగంలో కానీ వీరు జన్మించి చరభాగంలో గ్రహాలు ఉన్నట్టయితే అక్కడ వీరు అందులో కూడా ఫ్లక్చుయేషన్ చూస్తుంటారు. ఏ దేవాలయాన్ని కూడా పర్మనెంట్గా ఏ దేవాలయంలో కూడా చూస్తూ ఉంటారు. వేరే అభిప్రాయం మార్చుకుంటారు. ఒక దేవుణ్ణి పూజ చేస్తూ ఉంటారు, ఇంకొక దేవుడి వైపు ఆకర్షింపబడుతుంటారు. ఒక ఉద్యోగం చేస్తుంటారు, ఇంకొక ఉద్యోగం వైపు ఆకర్షింపబడుతుంటారు. ఒక వస్తువు కొంటనే రెడీ అవుతారు, అడ్వాన్స్లు ఇస్తారు, తర్వాత ఇంకో వస్తువుకి మార్పు చేసేసుకుంటారు. అదేవిధంగా ఒక పెళ్లి సంబంధం విషయంలో కూడా ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటారు. కానీ అది అయ్యాక ఆ అమ్మాయి నచ్చలేదు, ఇంకో అమ్మాయిని చేసుకుంటా అంటారనమాట. ఇందులో ఎలాగుంటుంది అన్నట్టయితే ద్విస్వభావ రాశి అన్నట్టయితే మనకి మిథునము ద్విస్వభావ రాశి అని మనం చెప్పుకున్నాము. మిథునము ద్విస్వభావ రాశి అన్నట్టయితే ఇక్కడ మిథునంలోనూ ఫస్ట్ పార్ట్లో కానీ పుట్టినట్టయితే అది వృషభానికి దగ్గరగా ఉంది కాబట్టి, వృషభం ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి మీకు స్థిరమైన అభిప్రాయాలు వీరికి ఉంటాయి. అదే కానీ సెకండ్ పార్ట్ మిథునంలో సెకండ్ పార్ట్లో కానీ వీరు పుట్టినట్టయితే అది కర్కాటకానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి, చరరాశి దగ్గరగా ఉంటుంది కాబట్టి చరమైన స్వభావాలు వీరికి ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా కన్యారాశి కూడా ద్విస్వభావ రాశి. కన్యారాశికి ప్రథమ పార్ట్లో ప్రథమ భాగంలో కానీ వీరు పుట్టినట్టయితే, అంటే రెండు భాగాలు ఉంటాయి, ఆ రెండు భాగాలు ప్రథమ భాగంలో కానీ వీరు పుట్టినట్టయితే వీరు సింహరాశి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీరికి ఉంటుంది. ఈ స్థిరరాశి స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. అదే కానీ సెకండ్ పార్ట్లో కానీ పుట్టినట్టయితే వీరికి తులారాశి యొక్క అభిప్రాయాలు ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి కాబట్టి చరరాశి ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ వీరికి ధనుసు రాశిలో పుట్టినవారు అయినట్టయితే ధనుసు రాశి ద్విస్వభావ రాశి, ద్విస్వభావ రాశి కాబట్టి అందులో ధనుసు రాశిలో ప్రథమ పార్ట్లో కానీ పుట్టిన వాళ్ళు అయినట్టయితే వృశ్చిక రాశికి అనుబంధంగా ఉంటుంది ప్రథమ పార్ట్. ఇందులో స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి, స్థిరమైన నిర్ణయాలు ఉంటాయి. అదే కానీ సెకండ్ పార్ట్లో కానీ మీరు పుట్టినట్టయితే మకరానికి అనుబంధంగా ఉంటుంది కాబట్టి వీరు చరరాశికి అనుబంధంగా ఉంటుంది కాబట్టి దాని యొక్క లక్షణాలు ఇన్ఫ్లుయెన్స్ వీరి మీద పడే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ మీనరాశి అంటే ఆ మీనరాశి ద్విస్వభావ రాశిలో కానీ వీరు పుట్టినట్టయితే వీరికి రెండు రకాల స్వభావాలు ఉంటాయని చెప్పుకున్నాం. మీనరాశిలో కూడా ప్రథమ పార్ట్లో కానీ వీరు పుట్టినట్టయితే కుంభరాశి అంటే స్థిరరాశి యొక్క అభిప్రాయాలు వీరికి ఉంటాయి. తర్వాత రెండో పార్ట్లో కానీ పుట్టినట్టయితే ద్విస్వభావ రాశిలో పుట్టినట్టయితే మీనరాశి యొక్క మేషరాశి యొక్క అభిప్రాయాలు వీరికి ఉంటాయన్నమాట. మనం ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటే మనకి అన్ని విధాలా కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ రోజుని మనం చెప్పుకున్నది ఏంటంటే చరరాశి, స్థిరరాశి, ద్విస్వభావ రాశుల గురించి మనం కూలంకషంగా చెప్పుకున్నాము. ఈ చరరాశి, స్థిరరాశి, ద్విస్వభావ రాశులు అన్నట్టయితే మేషం, కర్కాటకం, తుల, మకరం చరరాశులు. స్థిరరాశులు అన్నట్టయితే వృషభం, సింహం, వృశ్చికం, కుంభం స్థిరరాశులు. ద్విస్వభావ రాశులు అంటే మిథునము, కన్యా, ధనుస్సు, మీనరాశులు. ఈ రాశుల్ని ఇలా క్యాలిక్యులేట్ చేసాం. అయినట్టయితే మనకి ఏ రాశిలో వారు జన్మించారు అన్నది కూడా మనకి తెలుస్తుంది. దాని ప్రకారంగా మనం నిర్ణయం తీసుకోవచ్చు. ఇదే ఒక ఉద్యోగ విషయంలో కానీ అందులో కానీ గ్రహాలు కానీ, ఇప్పుడు రవిగ్రహం ఉంది. రవిగ్రహం ఉన్నట్టయితే చరరాశిలో కానీ రవిగ్రహం ఉన్నట్టయితే కొంచెం స్థిరమైన ఫలితాలు వస్తుంది. అదే కానీ అదే రవిగ్రహ స్థిర రాశిలో ఉన్నట్టయితే స్థిరమైన అభిప్రాయాలు ఇస్తుంది. చరరాశిలో ఉన్నట్టయితే ఫ్లక్చుయేషన్ ఇస్తుంటుంది.
ద్విస్వభావ రాశిలో ఉన్నట్టయితే ద్విస్వభావ రాశిలో చరభాగంలో ఉంటే ఒక రకం ఫలితం, స్థిర భాగాలు ఉంటే ఒక రకం ఫలితం ఇస్తుంది. ఇన్ని రకాల ఫలితాలు ఇస్తాయి. ఇది మటుకు మనకి భవిష్యత్తులో ఈ లెసన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకు అందరూ కూడా దీన్ని బయాట్ చేయాలి, దీన్ని కంఠస్థం చేయాలి. నిద్రలో కూడా దీని గురించి ఆన్సర్ మనం ఇవ్వగలగాలన్నమాట. దీనికి అధిపతులు కూడా ఉంటుంటారు. ఈ అధిపతుల గురించి, వీటి యొక్క యాక్షన్స్ గురించి తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాము. మీకు ఇప్పటివరకు కూడా అర్థమై ఉంటుంది. రేపటి భాగంలో అంటే నేను తదుపరి భాగంలో నేను చెప్పేది ఏంటంటే మీకు రాసుల శరీర నిర్మాణం గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రాసుల తత్వం గురించి కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రాసుల శరీర నిర్మాణం గురించి ఒక్కసారిగా ఇంట్రడక్షన్ ఇచ్చేసి వదిలేస్తాను. రాసులు చరరాశులు, స్థిరరాశులు, ద్విస్వభావ రాశులని మూడు రకాలుగా ఉన్నాయని నేను చెప్పుకుంటున్నాను. ఈ యొక్క చరరాశి అన్నట్టయితే ఫ్లక్చుయేషను, స్థిరరాశి అంటే కాంక్రీట్, అది ఏంటంటే మన స్థిరంగా ఉంటుంది. ద్విస్వభావ రాశి అంటే అటు ఇటు ఉంటుందన్నమాట. అంటే చరరాశిలో మన దేహం గురించి దేని గురించి చెప్పుకోవచ్చు అంటే మనకి దేహ నిర్మాణం, ప్రాణశక్తి, రక్త ప్రసారం, చలనం గురించి చెప్పుకోవచ్చు. దేహ నిర్మాణం, ప్రాణశక్తి, రక్త ప్రసారం గురించి చెప్పుకోవచ్చు. అదే కానీ స్థిరరాశి అన్నట్టయితే చర్మము, కండరములు, ఎముకలు, గోళ్ళు, ధాతువులు ఇవి స్టాండర్డ్గా ఉండేవన్నమాట. స్టాండర్డ్గా ఉండి వీటి గురించి చెప్పుకోవచ్చు. అదే కానీ ద్విస్వభావ రాశి అంటే విశ్వాస నిశ్వాసలు, రెస్పిరేషన్, ప్రిస్పిరేషన్ వీటి గురించి చెప్పుకోవచ్చు. అంటే లోపల గాలి పీల్చుకోవటం, అదే గాలి బయటకు వదలటం. లోపల గాలి పీల్చుకున్నప్పుడు ఆక్సిజన్ వెళ్తుంది, బయటకు పీల్చుకున్నప్పుడు కార్బన్ డైఆక్సైడ్ వెళ్తుంది అనమాట. అంటే విశ్వాస నిశ్వాసలు, కంఠనాళములు, నాడి మండలం. అంటే మన యొక్క శరీరాన్ని మూడు భాగాలుగా కానీ చేసినట్లయితే ఒకటి చర, స్థిర, ద్విస్వభావం. ఈ యొక్క చరరాశిలో దేహ నిర్మాణం గురించి, తర్వాత ప్రాణశక్తి, రక్త ప్రసారం గురించి మనం చెప్పుకోవచ్చు. రెండో దాంట్లో చర్మము, కండరాలు, ఎముకలు, గోళ్ళు, ధాతువుల గురించి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత మూడవది ఉశ్వాస నిశ్వాసలు, రెస్పిరేషన్, ప్రిస్పిరేషన్ గురించి చెప్పుకోవచ్చు. మన కంఠనాళముల గురించి కూడా చెప్పుకోవచ్చు. నాడీ మండలం గురించి కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మంచి మంచి విషయాలు చాలా ఉన్నాయి. ముందు ముందు క్లాసెస్లో నేను చెప్పడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. నేను చెప్పే విధానంలో కానీ, నేను నా యొక్క వాయిస్లో కానీ, నా యొక్క భాషలో కానీ ఏమైనా తేడా ఉంటే మీరు పట్టించుకోవద్దు. మనకి ఇక్కడ భావం ముఖ్యం, కానీ భాష ముఖ్యం కాదు. మనకి ఇక్కడ భావం ముఖ్యం, ఆహార్యం ముఖ్యం కాదు. మనకి ఇక్కడ భావం ముఖ్యం, కులం ముఖ్యం కాదు. మీరు అందరూ కూడా గ్రహించాలని నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి శ్రీకృష్ణ వరప్రసాదరావు.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు.